ఒక ఆశ ఉండాలి. ఏం ఆశ అంటే యేసయ్య నాతో ఉండాలి. యేసయ్య ఎవరితో ఉండాలి?
నాతో ఉండాలి.
నాతో ఉండాలి వద్దా? ఉండాలి వద్దా? ఎలా ఉంటాడు ఆయన మనతో?
ఆయన మాట
ఎలా ఉంటాడంటే ఆయన మాట చొప్పున ఎవరైతే చేస్తారో వారితో ఉంటాడు ఆయన. ఆయన మాట చొప్పున చేయటం అంటే ఆదివారం మందిరం రావడం కాదు, లేదా ఆయా సందర్భాల్లో మందిరానికి రావడం కాదు, లేదా వాక్యం చదవటం కాదు, లేక పాటలు పాడడం కాదు, లేక పరిచయం చేయటం కాదు. ఇవన్నీ ఒక కార్యాలే, కరెక్టే. కానీ ఇవన్నీ చేసి దేవుని మాట చొప్పున నడవకపోతే ఉపయోగం ఏంటి?
నడవ.
పరలోక రాజ్యాన్ని చేర్చేది అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు కాదు. దేవుని మాట చొప్పున ఎవరైతే నడిపించబడతారో వారే పరలోక రాజ్యంలో ఉంటారు. ప్రియమైన వాళ్ళ.